హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ఆరోగ్యం స్వీయవరం అనే బుక్ నుంచి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా భోజనం చేయాలి అనే వరకు తెలుసుకున్నాం కదా. ఈరోజు ఎక్సర్సైజ్ చేయాలి, శరీరాన్ని బాగా కష్టపెట్టాలి, ఎంతో ఎక్సర్సైజ్ చేయాలి, బాగా నడక సాగాలి. నడిచేటప్పుడు చెప్పులు లేకుండా పర్వతాలు, కొండలు, అరణ్యాలు ఇవన్నీ తిరగాలి. అప్పుడు కాళ్ళలోంచి, పాదాలలోంచి ఎంతో శక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. భూమంతా అనంత శక్తిమయం కనుక వీలైనంత ఎక్కువగా నీళ్ళలో, తర్వాత స్నానం చేసేటప్పుడు ఎక్కువసేపు మనం స్విమ్మింగ్ పూల్స్లో, నదుల్లో, సరస్సులలో ఉండాలి. శరీరం అంతా నీళ్ళలో బాగా తడవాలి. స్నానం చేసేటప్పుడు శరీరం వీలైనంత ఎక్కువసేపు నీళ్ళతో తడుస్తూ ఉండాలి. ఎప్పుడూ శరీరం బయట లోపల కూడా నీరుండాలి. కనుక మరి మనం ఎంత ఎక్కువసేపు స్నానం చేస్తే అంత ఎక్కువగా, అంత అద్భుతంగా ఆరోగ్యంగా ఉంటాం. యద్భావం తద్భవతి. ఆ తర్వాత ఎప్పుడూ కూడాను నాకు 60 సంవత్సరాలకు ముసలితనం వస్తుంది, నాకు 70 సంవత్సరాలకు ముసలితనం వస్తుంది అని ఆలోచించరాదు. యద్భావం తద్భవతి. మన భావాలతోనే మనకు అసహజంగా ముసలితనం వస్తుంది. మన భావాలతోనే మనకు చావు వస్తుంది. నాకు చావు లేదు అని అనుకుంటుంటే ఎప్పటికీ చావు రాదు, ఎప్పటికీ ముసలితనం రాదు. కనుక ఏది తినాలో, ఎంత తినాలో, ఎలా తినాలో అలా తింటూ, ఏది తినకూడదో, ఎంత తినకూడదో అలా తినకుండా ఉంటూ, బాగా నీళ్లు త్రాగుతూ ఉంటూ, ఫలాలు బాగా తింటూ ఉండాలి. ప్రకృతి సిద్ధ ఆహారమైన ఫలం అనే మానవుడికి నిర్దేశింపబడిన ప్రకృతి యొక్క ఆహారం కనుక ఫలాలే ఎక్కువగా తినాలి. ఆత్మాహారం. మాంసాహారులందరూ శాకాహారులుగా మారాలి. చివరకు శాకాహారులందరూ ఫలాహారులు కావాలి. ఆ ఫలాహారులందరూ కూడాను ఒక ప్రక్కన ఫలాహారం, మరొక ప్రక్కన శ్వాసాహారం అంటే ప్రాణశక్తి, ఆత్మాహారం రెండు కూడాను తీసుకోవాలి.
ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, నేను ఆత్మను అనే నిరంతర భావనే ఆత్మాహారం అవుతుంది. ఆత్మాహారం అత్యంత అద్భుతమైన శక్తివంతమైనది. శరీరానికి సదా సదా ఆత్మాహారాన్ని ఇస్తూ, శ్వాసాహారాన్ని ఇస్తూ, శాకాహారాన్ని ఇస్తూ, జలాహారాన్ని ఇస్తూ ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలుసుకోవడానికి, అలా జీవించడానికి కావలసిన పరిజ్ఞానం ఈ ఆత్మవిజ్ఞానం. ఇది లేకపోతే ఎప్పుడూ కూడాను ఈ ప్రాపంచిక భౌతిక విజ్ఞానం అస్సలు రాదు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.